తెలంగాణలో తీన్మార్ మల్లె మల్లిగాడు అనేవాడు రెడ్డి రెడ్డి వాళ్ళను విమర్శించేటువంటి నైతిక హక్కు వానికి లేదని రెడ్డి సంఘం తరపున వాడిని హెచ్చరిస్తున్నాం. ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది రెడ్లు, పన్నెండు మంది లేడీస్ కూడా దళాలుగా ఏర్పడి ఇవాళ రజాకారులను తరిమి తన్నిన తన్నినోళ్ళమైనము. కాకుండా బ్రిటిష్ వారి మీద కూడా పోరాటం చేసినటువంటి ఆంధ్ర మహాసభలు పెట్టి ఈ రెడ్ల త్యాగం లేకుండా ఎక్కడ జరిగింది? తీన్మార్ మల్లిగానికి ఏమ ఏం తెలుసు అని వాడు ఇవాళ రెడ్లను విమర్శించే హక్కు వానికి ఎక్కడిది? ఊటికి లేకున్నా కాపా దాపా అని ఇంటి ముందర పిలిచి మంచిళ్ళని ఇచ్చేటువంటి దయగల గుణాలు బాగా ఉంటాయి. మమ్మల్ని హెచ్చరించేంత అధికారం వానికి ఎక్కడిది? వానికి శవారిగా పాడగట్టడమే, వారికి సత్యదాకా వారిని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. వారికి ఇప్పటికి కూడా జ్ఞానం వస్తలేదు. ఎవడు కానీ రెడ్డి వారితోటి పెట్టుకుంటే మాత్రం బిడ్డ ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. త్యాగం మా దగ్గర ఉంది, త్యాగశీలిలో మేము దాన ధర్మం చేసే ధైర్యం మా దగ్గర ఉంది, లేకుండా అడుక్కొచ్చి పెట్టేంత శక్తి మా దగ్గర ఉంది. కాబట్టి ఇప్పుడు ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వెంతరా పిచ్చివాడా, ఆరుట్ల కమలాదేవి సంవత్సరం గంటన్నర కొడుకును వదిలిపెట్టి తుపాకీ పట్టుకొని పో పోరాటం చేసినటువంటి యోధురాలు ఎంతోమంది ఉన్నారు. మల్లు స్వరాజ్యం కావచ్చు, భీమిలి నరసింహరెడ్డి కావచ్చు, ఏసు నరసింహరెడ్డి కావచ్చు, మా మల్లు వెంకట నరసింహరెడ్డి కావచ్చు, నర్ర రాఘవరెడ్డి కావచ్చు, రావి నారాయణ రెడ్డి కావచ్చు, ఆరుట్ల రామచంద్రరెడ్డి కావచ్చు, కుర్రారు రామరెడ్డి కావచ్చు, గొట్టం వెంకట నరసింహరెడ్డి కావచ్చు, రామంచెట్ల గురువారెడ్డి కావచ్చు, ఎంతోమంది నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది త్యాగాలు చేస్తేనే ఇవాళ మనం ఈ కూడి తింటున్నాం రా దొంగరా కొడుకు అని ఇవాళ హెచ్చరిస్తున్నాం రెడ్డి సంఘం తరపున.
మొన్న రెడ్డిల గురించి అనిత్యంగా మాట్లాడిన teenmaar mallanna ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి కూడా ఈరోజు కులము అడ్డ అడ్డం పెట్టుకొని కులాలు అన్నిటికీ రెడ్డిలు అన్ అందరూ కలిసిమెలిసి ఉన్న తరుణంలో వాడేదో సాధిస్తా అని ఇలా విర్రవీక్కుంటూ మాట్లాడుకుంటూ అన్ని కులాలు అన్ని మతాలు ఈరోజు అన్ని ఏకతాటిగా ఉన్నామనే సంఘీభావం తెలిపే రోజులలో ఈ రోజులో ఈరోజు ఉన్నత పద పదవిలో ఉండి ఈరోజు ఆ రకంగా మాట్లాడు మంచి పద్ధతి కాదు. ఈరోజు ఇమాంబాద్ పదిహేను వార్డు తరపున రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇలా కులాలకు అతీతంగా వాడిని హెచ్చరిస్తూ ఇలా వాని దహనం చేసు చేయడం జరిగింది. ఇంకా రాబోయే తరంలో ఒకవేళ ఇదే రకంగా పందా మార్చుకోకపోతే వానికి ఆ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా వాడిని సోకజ్ నాటిస్తే కూడా ఏం బిక్తారు అనే మాట మాట్లాడుతుండే ఈరోజు. కానీ దయచేసి revanth reddy గారికి తెలియనగా వాడిని సస్పెండ్ చేయాలి, కం కంపల్సరీగా సస్పెండ్ చేసి వాడిని బజార్లో దోషిగా నిలబెట్టి ఈరోజు కోర్టుకు ఈడ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి లేకపోతే గవర్నమెంట్ ఆ రీతిగా వ్యవహరించకపోతే మేమే ఒక సంఘటితంగా పోరాడి వాడిని ఎక్కడున్నా కానీ నిజమైన దహన కార్యక్రమం చేసే రోజు వస్తుందని ఇమాంబాద్ పక్షాన తెలియజేస్తున్నాం.
ఈనాడు తీన్మారు మల్లిగాని శివయాత్ర మన మున్సిపల్ ఆఫీస్ నుండి ఇమాంబాద్ చౌరస్తా రోడ్డు వరకు శివయాత్ర చేయడం జరిగింది. వరంగల్లో జరిగిన వాళ్ళ బీసీ సమ్మేళనంలో రెడ్ల గురించి అనుచితంగా మాట్లాడిన తీన్మార్ మల్లిగానికి బీసీల గురించి మాట్లాడే అర్హతనే లేదు. అసలు వాడు బీసీ కాదు. వాస్తవానికి వాని చరిత్ర, వాని కథ తెలుసుకుంటే వాడు ఎందుకు పనికిరాని ఒక మూర్ఖుడు. అసొంటోనికి రాహుల్ గాంధీ, revanth reddy తర్వాత వీనికి ఎట్లా అనువైతే అట్లా అటు బీజేపీతోని సహాయం తీసుకొని ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచి గెలిచిన తనంతనమే వాడు రెడ్డిలను విమర్శిస్తుండంటే, అరే నీకేమన్నా షీము రక్తం ఉంటే, సిగ్గు శరం ఉంటే మా నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి, లేకుంటే నువ్వు ఎన్ని రోజులు పదవి ఉన్నా మా రెడ్ల ఉచ్చదాగినట్టే నువ్వు అని నేను వానికి తీవ్రంగా హెచ్చరిస్తూ revanth reddy కి ఒకటే అస అసెంబ్లీలో కానీ లేకుంటే శాసనమండలిలో వాని అర్హత కోల్పోయే విధంగా పోయి వాడిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని నేను revanth reddy ని కోరుతూ, ఇప్పుడు ఇక ముందు ఇప్పుడే అంతిమం కాదు, ఆరంభమైంది. తర్వాత రెడ్ల సంగతి ఎంతో పూర్తి స్థాయిలో వాడిని కూడా బీసీలు విమర్శిస్తూ ఉన్నారు. వీడు ఈ విధంగా మాట్లాడు మాకు కూడా శూన్యంగా ఉన్నదని, అందుకే తీన్మార్ మల్లిగానికి హెచ్చరిస్తూ ఇది పరిమాణము ఇంకా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాను.
కులాల గురించి కరెక్ట్గా చెప్పు,
మరి కులం అనేది
నేడు ఇమాంబాద్లో ఇమాంబాద్ పదిహేనవ వార్డులో మరి teenmaar mallanna అనే వ్యక్తి వ్యక్తి ఒక్క కులాన్ని విమర్శించడు అది కరెక్ట్ కాదు.
చెప్పు. నేను నేను యాదవరాజు అని చెప్పు ఫస్ట్, నేను యాదవరాజు అని చెప్పురా.
ఆయనకు ఇది అన్ని కులాలతోని మేము అన్ని భావాలతోని ఎవరికి అవసరం ఉన్నా ఏదున్నా మన కలిసిమెలిసి ఉండేటువంటి కులాలను ఒక్క రెడ్డిలని వాళ్ళను వ్యతిరేకించి వాళ్ళ వాళ్ళ మనోభావాలకు దెబ్బతీసినటువంటి వ్యక్తి నీవు నైతికంగా నువ్వు ప్రభుత్వాలు సుతం సహకరించడం అది ధర్మం కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీతో గెలిచి మరి ఈ రకంగా మీరు కులాలను ఇది చేసుకొని మేము అన్ అన్యాభావంతో ఉండే అటువంటి కులాలను రెచ్చగొట్టి ఒక కులాన్ని తిట్టుడు, రెడ్డి కులాన్ని తిట్టుడు అది కరెక్ట్ కాదు. అది నీకు ఈరోజు మా వార్డు ఆఫీసు నుంచి దానికి వ్యతిరేకంగా వార్డు ఆఫీస్ నుంచి వెళ్ళి శవయాత్ర చేసి ఈడ దహనం చేయడం జరిగింది. రెడ్డి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో అన్ని కులాలను కూడా మేము యాదవులం ఉండి కూడా మేము ఖండిస్తున్నాము. ఒక కులాన్ని మా ఎప్పుడు కానీ తిట్టినా వారికి ఎప్పటికైనా వాళ్ళు శిక్షార్హులు కాక తప్పది ప్రజా క్షేత్రంలో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ప్రోత్సహించి ఆ ప్రోత్సహించడం అది కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు కూడా ఈ మన గవర్నమెంట్లో ఉండి అట్లా చేసినందుకు వాని పార్టీ నుండి కానీ అన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పి మేము మా మా పక్షాన మా గ్రామం తరఫున మేము కోరుతున్నాము. ఇది ఇటువంటి పరిణామాలు మళ్ళీ జరిగితే మరి దేనికైనా కానీ సిద్ధం, అన్ని కులాలతో అన్ని శివయాత్రలు చేయక తప్పదు అని నేను ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.